DGP శివధర్ రెడ్డి ఎదుట మావోయిస్టు కీలక నేతలు లొంగిపోయారు. కుంకటి వెంకటయ్య అలియాస్ వికాస్, మొగిలిచెర్ల వెంకట్రాజు అలియాస్ చందు, తోడెం గంగా అలియాస్ సోనీ మావోయిస్టు పార్టీ నుంచి బయటకొచ్చి జనజీవన స్రవంతిలో కలిసిపోతున్నారని డీజీపీ ప్రకటించారు. ఈ ముగ్గురు మావోయిస్టు పార్టీలో రాష్ట్ర కమిటీ స్థాయి నాయకులని ఆయన వివరించారు. ఇటీవల కాలంలో 412 మంది మావోయిస్టులు పోలీసుల ఎదుట లొంగిపోయారని డీజీపీ తెలిపారు. మావోయిస్టు పార్టీలో కీలక స్థానాల్లో ఉన్నవారు కూడా అజ్ఞాతం వీడి పోలీసుల ముందుకు వస్తారని ఆయన విశ్వాసం వ్యక్తం చేశారు.
సో ఈ అజ్ఞాతం వీడి జ్ఞాతంలోకి వస్తున్నందుకని చెప్పి మరొకసారి మేము వాళ్ళకు welcome చెప్పుకుంటూ ప్రభుత్వం తరపు నుంచి ఎట్లాంటి ఏ రకమైనటువంటి ఫెసిలిటీస్ ఇవ్వాలనో, వారి మీద వారికి ఉన్నటువంటి వారి పైన ఉన్నటువంటి క్యాష్ రివార్డ్స్ ఏవైతే ఉన్నాయో వారికి సత్వరం అందజేస్తాము. అట్లాగే ఈ అవకాశాన్ని తీసుకొని మిగిలిన వాళ్ళు కూడా ప్రభుత్వ పిలుపును అందుకొని, పోలీసుల పిలుపును అందుకొని బయటకు వస్తారని చెప్పి పూర్తి నమ్మకం ఉంది. ఈ లాస్ట్ ఫ్యూ మంత్స్ లోనే 412 మంది కాడర్స్ బయటకు వచ్చిండ్రు. ఇంక్లూడింగ్ ఒక సెంట్రల్ కమిటీ మెంబర్ ఉన్నారు, అందులో నలుగురు స్టేట్ కమిటీ, ఇవి కాకుండా నలుగురు స్టేట్ కమిటీ మెంబర్లు ఉన్నారు, ఇద్దరు డివిజనల్ కమిటీ మెంబర్లు సెక్రటరీలు ఉన్నారు, 8 డివిజనల్ కమిటీ మెంబర్లు ఉన్నారు, 35 మంది ఏరియా కమిటీ మెంబర్లు కూడా ఉన్నారు. అంటే ఒక పై స్థాయి కింద స్థాయి అనుకున్న అన్ని స్థాయిల వాళ్ళు కూడా బయటకు వస్తున్నారు. వాళ్ళకి ఇది మనం ఇంత ఓపెన్గా ఉండడం కాబట్టి, ప్రభుత్వం ఇంత ఓపెన్గా పిలుస్తుంది కాబట్టి ఇది వాళ్ళు దాన్ని అవకాశం తీసుకుని బయటకు వస్తున్నారు. ఇంకా ముందుకు రమ్మని చెప్పి మేము వాళ్ళు పిలుపునిస్తున్నాం.